ఒక మగాడి చేయి తల్లి మీదకు లేవదు, అక్క మీదకి లేవదు, చివరికి తనకంటే చిన్నదైన చెల్లెల మీద కూడా ఏనాడు చెయ్యెత్తడు. కానీ పెళ్ళాం మీదకు మాత్రం చెయ్యలేస్తుంది. ఎందుకో తెలుసా? తన కోసం నా అనుకున్న వాళ్ళందరినీ కూడా వదిలేసి వచ్చింది కదా, అందుకే ఆ మగాడికి ఆ భార్య అంటే చులకన. తల్లి, చెల్లి, అక్క ఎంత మాటలు మాట్లాడినా, ఏమి తిట్టినా, ఎంత కోపగించుకున్నా, ఎంత కోపం వచ్చేలాగా చేసినా కూడా మగవాడు భరిస్తాడు. కానీ పెళ్ళాం కానీ పొరపాటున ఒక మాట అంది అనుకోండి, అస్సలు భరించలేడు. వెంటనే రెస్పాండ్ అవుతాడు. ఎంతలా అరిచేస్తాడంటే ఇక ఆవిడ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో కూడా మనం ఒక్కొక్కసారి అయితే ఆలోచించలేమండి. ఆ విధంగా ఉంటారు చాలామంది మగవాళ్ళు. కానీ ఇలాంటి మగవాళ్ళందరూ కూడా ఆలోచించాల్సింది ఏమిటి అంటే, మీ భార్య తన వాళ్ళనందరినీ వదులుకొని మీ మీద నమ్మకంతో వచ్చింది కాబట్టి మీరు తనను ప్రేమగా చూసుకోవాలి అని నేను చెప్పటం లేదు. కానీ తనకంటూ ఒక వాల్యూ ఇచ్చి తన మాటను గౌరవించి, ఒకవేళ తను తప్పు చేసిందనుకోండి, తనకు సున్నితంగా చెప్పే ప్రయత్నం చేశారనుకోండి, తను తన ప్రాణాలనైనా మీకోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందండి. నాకు అలాంటి భర్త దొరికాడు. నేను నిజంగా చాలా అదృష్టవంతురాల్ని. తల్లి, చెల్లి, అక్క కంటే కూడా నన్ను ఒక కన్న బిడ్డలాగా, ఒక కన్న తల్లిలాగా చూసుకుంటాడు. మరి మీ పరిస్థితి ఏంటి? మగవాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. భార్య నుండి ప్రేమ కోరుకోవాలి అంటే తనను అదిలించడం కాదండి, ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడండి చాలు.